Hello guys, welcome to Y V R mobiles. ఈరోజు మనతో పాటు ఉన్న సెకండ్ హ్యాండ్ మొబైల్ వచ్చేసి iPhone eleven అండి. One twenty eight G B variant, blue colour, చాలా నీట్ కండిషన్ లో, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ గానీ డెంట్ గానీ ఏం లేవండి. చూడొచ్చు మీరు, చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. వన్ ట్వంటీ ఎయిట్ జీబీ. కాకపోతే బ్యాటరీ హెల్త్ అయితే సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అని కొంచెం తక్కువ అయితే ఉంది. ఫుల్ కిట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ కేవలం మన షాప్ లో ఆఫర్ ప్రైస్ పెడతాం, జస్ట్ ఎయిటీన్ థౌసండ్ మాత్రమే, పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. దీంతో పాటు iphonexr అండి. ఎవరన్నా ఐఫోన్ తక్కువలో కొత్తగా వాడాలి, ఐఫోన్ వాడాలి అనే వాళ్ళకి ఈ మొబైల్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. iPhone X R one twenty eight G B, black colour, చాలా నీట్ కండిషన్ ఉంది. బ్యాటరీ హెల్త్ వచ్చేసి సెవెంటీ సిక్స్ ఉందండి. ఇది మనకి కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే అండి, థర్టీన్ థౌసండ్ రూపీస్ ఓన్లీ. ఎవరికైనా ఈ మొబైల్స్ రెండు ఐఫోన్ లో అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర స్టాక్. ఎవరికైనా కావాలంటే మన షాప్ వచ్చి తీసుకోవాలి. అలాగే దూరం అయితే పార్సల్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ప్రీపెయిడ్ మాత్రమే. అలాగే మీకు తెలుసండి, మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఇలా మంచి మంచి ఆఫర్ కోసం అయితే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే దయచేసి ఫాలో చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.